డబ్బు ఆశ ఉంటే కనుక ఆ రోజు నువ్వు పాస్టర్గా రిజైన్ చేసి వెళ్ళిపోవటం మంచిది. If you are after money, you just resign, go and work. లోకంలోకి వెళ్ళి ఉద్యోగం చేసుకో, బిజినెస్ చేసుకో, డబ్బులు సంపాదించు. But this is not the place. నీకు ఆ డిజైర్ ఉంటే కనుక ఇక్కడ మాత్రం నువ్వు ఉండటానికి వీల్లేదు. You are not here for money అనేటువంటిది స్పష్టంగా లాస్ట్ వరకు కాపరి తన జీవితంలో భద్రం చేసుకోకపోతే కనుక తను కట్టిందంతా తన కళ్ళ ముందే నాశనం అయిపోతుంది. రీసెంట్ టైమ్స్లో కూడా మనం చూసాం, very few years back money ఒక వ్యక్తిని అపాలజిస్ట్ ఎలా పాడు చేసిందో, ఎలా తన జీవితాన్ని నాశనం చేసిందో మీరు చూసారు. సౌత్ కొరియాలో ప్రపంచంలోనే పెద్ద సంఘం, మా అంత పెద్ద సంఘం లేదన్నారు. మనీ ఎంబెజిల్మెంట్ కేసులో కన్విక్ట్ అయ్యారు పాస్టర్ కొడుకు. సో జాగ్రత్తగా ఉండాలి. We are not here for money. Money ministry రెండు ఫిట్ అవ్వవు, ఏదో ఒకటి.